ITC limited institute of global డెవలప్మెంట్తో కలిసి ఆశీర్వాద్ స్మార్ట్ ఇండియా ప్రోగ్రాం నిర్వహించింది.
ఈ కార్యక్రమం వలన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో 24 జిల్లాల్లో పిల్లలు, గర్భిణీ స్త్రీలు, ఇంకా పాలిచ్చే తల్లులతో సహా 3 లక్షల మంది లబ్ధి పొందారు. అయోడిన్ పెరుగుదల మరియు అభివృద్ధికి అవసరమైన పోషకం.
అయోడిన్ లోపం వల్ల ఇర్రివర్సిబుల్ ఎఫెక్ట్ అంటే బ్రెయిన్ డ్యామేజ్ వంటి సమస్యలొస్తాయి.
ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో అయోడిన్ లోపం ఉంది.
ఈ కార్యక్రమం మాస్కోట్స్ బుద్ధి గర్ల్ మరియు బుద్ధి బాయ్ తో
Aashirvaad smart India programme iodine deficiency disorder లాంటి సమస్యపై దృష్టి పెట్టింది. ఈ కార్యక్రమంలో కమ్యూనిటీ, హౌస్ హోల్డ్ యాక్టివిటీస్ కోసం సంప్రదాయక కళారూపాలు, వీధి నాటకాలతో అయోడిన్ లోపాల గురించి అవగాహన కల్పించడానికి, ఆరోగ్యకరమైన ఆహార పద్ధతుల ప్రాముఖ్యతను ప్రోత్సహించడానికి సాధనంగా ఉపయోగించబడతాయి.
Iodine deficiency disorders and healthy eating గురించి నిజామాబాద్ లో కొన్ని మండలాలు సెలెక్ట్ చేసుకుని ఆ విలేజెస్ లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ప్రెగ్నెంట్ ఉమెన్, లాక్టేటెడ్ ఉమెన్ వీళ్ళని కవర్ చేస్తా ఉన్నాము.